నియో అందిస్తోంది M B B S plus P G degree abroad options with low cost fees.
Doctor Vinay గారు నమస్తే అండి.
నమస్తే అండి.
వినయ్ గారు, పురుషుల్లో testosterone hormone అనేది ప్రధానమైనటువంటి భూమికను పోషిస్తూ ఉంటుంది.
అవునండి.
అసలు ఈ testosterone hormone ఎందుకు తగ్గుతుంది? తగ్గడానికి గల ప్రధాన కారణం ఏంటి?
అంటే టెస్టోస్టిరాన్ అనేది మేల్ హార్మోన్ అండి. అంటే ఫీమేల్స్లో ఉండదా అంటే ఫీమేల్స్లో కూడా ఉంటుంది, చాలా తక్కువ క్వాంటిటీస్లో ఉంటుంది. Testosterone is a male hormone. అంటే ఇది టెస్టోస్టిరాన్ అనేది రొటీన్గా టెస్టిస్లో ప్రొడ్యూస్ అయింది, అంటే వృషణాల్లో. టెస్టిస్లో కాకుండా అనదర్ సోర్స్ ఆఫ్ టెస్టోస్టిరాన్ అంటే అడ్రినల్ గ్లాండ్లో కూడా టెస్టోస్టిరాన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. టెస్టోస్టిరాన్ తగ్గడానికి ప్రధాన కారణాలంటే రొటీన్గా ఉండదు. టెస్టోస్టిరాన్ ప్రొడక్షన్కి మనకి స్టిమ్యులేషన్ అనేది బ్రెయిన్లో పిట్యూటరీ గ్లాండ్ నుంచి హైపోథలామస్కి సిగ్నల్ వస్తే అప్పుడు హైపోథలామస్ నుంచి టెస్టిస్కి సిగ్నల్ వచ్చి టెస్టోస్టిరాన్ అనేది ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. సో testosterone hormone తగ్గింది అంటే అది బ్రెయిన్ డిసీజెస్లో కూడా తగ్గే అవకాశాలు ఉంది. At the same at the same time testicular size తక్కువగా ఉండడం వల్ల కానీ testosterone hormone తగ్గే అవకాశాలు అనేవి ఉంటాయి. అంటే pituitary gland, hypothalamus disorders, testis ఇవన్నీ testosterone hormone రెగ్యులేషన్లో ప్రధాన భూమిక పోషిస్తూ పోషిస్తాయి. సో ఈ సైకిల్లో ఎక్కడ ఇబ్బందులు తలెత్తినా testosterone హార్మోన్ బాడీలో తగ్గే అవకాశం అనేది ఉంటుంది.
ఓకే, అంటే మన ఆహారపు అలవాట్ల వల్ల కానీ మన జీవన విధానం వల్ల కానీ ఈ testosterone hormone తగ్గేందుకు అవకాశం ఉందా?
అంటే ఇది ఆహారపు అలవాట్లు, జీవన విధానం అనేది రిలేటివ్లీ చాలా తక్కువ అండి. అంటే కొందరు కొందరిలో బై బర్త్ ఏమన్నా ఇష్యూస్ ఉంటే తప్ప ఆహారపు అలవాట్లు అంటే ఎక్సెసివ్ డ్రగ్ యూసేజ్, అంటే స్లీప్ సరిగ్గా లేకపోవడము, ఎక్సెసివ్ స్మోకింగ్, అలాంటి వాటిలలో testosterone hormone తగ్గే అవకాశాలు ఉంది. One more thing, life style అంటే ఒబేసిటీ, ఎక్సెసివ్ బాడీ వెయిట్ వల్ల కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇవి మనం అంటే రొటీన్గా చూసే కారణాలండి.
వినయ్ గారు, అసలు ఈ testosterone hormone తగ్గిన తర్వాత పురుషుల్లో ప్రధానంగా ఎటువంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది?
testosterone అన్నది మేల్ సెక్స్ హార్మోన్ అండి. అంటే మగవాళ్ళలో కొందరు కొందరు ఏంటంటే testosterone hormone తగ్గిన వాళ్ళలో మజిల్ మాస్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. testosterone hormone అనేది సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్కి ఇంపార్టెంట్. అంటే మనకి అరౌండ్ ఫోర్టీన్ సిక్స్టీన్ ఇయర్స్లో వాయిస్ చేంజ్ కావడం, అంటే axillary hair, pubic hair, penis సైజ్కి, testis సైజ్కి testosterone hormone అనేది ఇంపార్టెంట్. testosterone hormone అనేది మన రక్తంలో తగినంతగా లేక ఉంటే ఇవన్నిట్లో అంటే లోపాలు తలెత్తే అవకాశం ఉంది. పెనిస్ సైజ్ సరిగ్గా లేకపోవడం, చిన్నగా ఉండడం, లేకుంటే టెస్టిస్ సైజు ఏజ్కి తగ్గట్టుగా లేకపోవడము, లేకుంటే వాయిస్ మారకపోవడం, ఇవన్నీ testosterone hormone తగ్గుదలను చూపిస్తాయి. ఇంకేంటంటే testosterone hormone తగ్గడం వల్ల మగవాళ్ళలో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే అంగస్తంభన, ప్రిమేచ్యూర్ ఎజాక్యులేషన్, శీఘ్రస్ఖలనం ఇట్లాంటి ఇబ్బందులన్నీ తలెత్తొచ్చు. కొందరు కొందరు ఏంటంటే testosterone hormone సెక్షువల్గానే కాకుండా బోన్ హెల్త్కి కూడా చాలా ఇంపార్టెంట్. దానివల్ల ఏంటంటే ఆస్టియోపోరోసిస్, బోన్ లాస్ అయిపోయి ఈజీగా ఫ్రాక్చర్స్ కావడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి.
testosterone hormone అనేది సహజంగా ఉత్పత్తి అవ్వడానికి, అలాగే అసలు తగ్గకుండా ఉండాలి అంటే ఎటువంటి ఆహారపు అలవాట్లు చేసుకోవాల్సిన అవసరం ఉంది? అలాగే ఎటువంటి జీవన విధానం అలవర్చుకుంటే మంచిదంటారు?
అంటే testosterone hormone పెంచడానికి స్పెసిఫిక్ ఫుడ్ అంటూ ఏమీ ఉండదు. సో ఇటు అంటే అది మన బాడీలో మన అంటే స్టిమ్యులస్కి తగ్గట్టుగా అది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. సో జీవన విధానం అంటే మనము ఆహార అలవాటు, ఒబేసిటీ అనేది కామన్ రీజన్. ఒబేసిటీ ఎక్కువ ఉన్న వాళ్ళలో బాడీ ఫ్యాట్ ఎక్కువ అయిపోవడం వల్ల testosterone hormone తగ్గే అవకాశం ఉంది. సో బాడీ వెయిట్ రిడక్షన్ అన్నది most important life style modification అండి, అది మోస్ట్ ఇంపార్టెంట్. అది కాకుండా మనం రెగ్యులర్ ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది అనదర్ ఇంపార్టెంట్. అంతే తప్ప మనం ఈ ఫుడ్ తింటే testosterone hormone పెరుగుతుంది అలా ఏమీ ఉండదు.
ఓకే ఓకే అలాగే అసలు ఈ testosterone hormone తగ్గిన వాళ్ళకి ఎటువంటి చికిత్సా విధానం అందుబాటులో ఉంది?
అంటే testosterone hormone తగ్గింది అని రొటీన్గా అయితే మనం టెస్ట్ చేయము. పేషెంట్ లేదంటే ఎరక్షన్ ఇష్యూస్ కానీ, ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ కానీ, లేదంటే ఇన్ఫర్టిలిటీ, పిల్లలు లేరని రొటీన్గా వచ్చినప్పుడు వాళ్ళకి మనం పరీక్షలు చేస్తుంటాము. అలాంటి వాళ్ళలో testosterone hormone తగ్గింది అని కానీ బయటపడితే దానికి కారణాలు ఏంటి చూసుకోవాలి. అంటే ఏమైనా బ్రెయిన్ ఇష్యూస్ ఉన్నాయా, లేకుంటే అంతా బాగానే ఉంది ఇక్కడ తగ్గింది అంటే testosterone hormone సప్లిమెంటేషన్ ఉంటుంది. కొందరు కొందరు ఏంటంటే ఓరల్గా ట్యాబ్లెట్స్ ఉంటాయి, లేదంటే జెల్ ఫార్ములేషన్లో ఉంది, స్ప్రేస్ ఫార్ములేషన్లో కూడా టెస్టోస్టిరాన్ సప్లిమెంటేషన్ ఇవ్వచ్చు. దాన్ని మనం టెస్టోస్టిరాన్ రీప్లేస్మెంట్ థెరపీ అంటాము. కొందరు కొందరిలో చాలా తక్కువ ఉన్న వాళ్ళలో మనం త్రీ వీక్లీ ఇంజెక్షన్స్ కూడా ఇస్తుంటాము. కానీ testosterone injection at whatever testosterone supplementation అన్నది మనం అంటే మన ఎవరు పడితే వాళ్ళు ఒకటే డోస్ తీసుకోవడానికి లేదు. మన బాడీ వెయిట్కి తగ్గట్టు, మన ఇష్యూస్కి తగ్గట్టు, మన లెవెల్కి తగ్గట్టు మన క్వాలిఫైడ్ డాక్టర్, మన కన్సల్టెంట్ చూసి డిసైడ్ చేస్తారు. ఎందుకంటే మనం అన్రెగ్యులేటెడ్గా testosterone hormone తీసుకుంటే మన కొందరు కొందరిలో ఏంటంటే కొత్త ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. అంటే గుండెకి సంబంధించిన ఇబ్బందులు కానీ, కొందరిలో ఎక్కువ testosterone వల్ల ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది, కొందరు కొందరిలో స్కిన్ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని వాటెవర్ మనకి తక్కువగా ఉంది, ఎక్కువగా ఉంది అన్నది డాక్టర్ నిర్ణయం చేస్తాడు. దానికి సప్లిమెంటేషన్ ఏంటి అనేది కూడా డాక్టర్ చేతుల్లో ఉంటుంది.
ఓకే ఓకే వినయ్ గారు, ధన్యవాదాలు.
రైట్ అండి, thank you.